గత నెల కురిసిన భారీ వర్షాల కారణంగా పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద దెబ్బతిన్న పనులన్నింటినీ పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద దెబ్బతిన్న పనుల పునరుద్ధరణకు జిల్లా యంత్రాంగం ఎఫ్డీఆర్ కింద ప్రతిపాదనలు పంపించడం జరిగిందని తెలిపారు. శనివారం ఆమె ఇంజనీరింగ్, రెవెన్యూ అధికారులతో కలిసి కొండమల్లేపల్లి మండలం పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను పరిశీలించారు. ఒకటవ వియర్ నుండి ఐదవ వియర్ వరకు కాలినడకన పర్యటిస్తూ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద వర్షాలకు తెగిపోయిన కాలువలు, దెబ్బతిన్న రహదారి, బాట, కట్ట పరిస్థితిని పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండి పేర్వాల రిజర్వాయర్ నుండి పొంగి ప్రవహించి ప్రమాద స్థాయికి చేరుకోగా దానికి ఆనుకుని ఉన్న రెండు తాండాలు హీర్యాతండా, సింగ్యాతండా ప్రజలను ముందు జాగ్రత్తగా ఖాళీ చేయించిన విషయం తెలిసిందే. పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద దెబ్బతిన్న పనుల పునరుద్ధరణకు జిల్లా యంత్రాంగం ఎఫ్డీఆర్ కింద ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అయితే భారీ వర్షానికి తెగిపోయిన దెబ్బతిన్న కాలువలు, కట్టతో పాటు కట్ట మీద నుండి హీర్యా తండా, సింగ్యా తండా, అలాగే మరో రెండు తాండాలైన గుడితండా, కారోబార్ తాండాలు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ స్థిరీకరణ సామర్థ్యం ఎత్తు పెంచితే మునకకు గురయ్యే విస్తీర్ణం, గ్రామాలు తదితర వివరాలను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా పెండ్లిపాకల రిజర్వాయర్ కింద దెబ్బతిన్న కాలువలు, కట్ట, రహదారి పనులన్నింటినీ పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ సమగ్ర వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాగా ప్రస్తుత పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నీటి విలువ సామర్థ్యం రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు ఎఫ్ఆర్ఎల్ ఉండగా హీరియా తండా, గుడితండా, పత్యా తండాలు పూర్తి రిజర్వాయర్ సామర్థ్యానికి బయట ఉన్నప్పటికీ ప్రస్తుత కట్ట సామర్థ్యాన్ని పెంచి నీటి నిలువ సామర్థ్యం పెంచితే ఇవన్నీ మునకకు గురయ్యే అవకాశం ఉందని ఇంజనీరింగ్ అధికారులు కలెక్టర్కి వివరించారు. ప్రస్తుతం పెండ్లిపాకల రిజర్వాయర్ సామర్థ్యం సున్నా పాయింట్ ఐదు నాలుగు టీఎంసీల మేర ఉండగా దీనిని రెండు పాయింట్ రెండు టీఎంసీలకు పెంచినట్లయితే ఈ నాలుగు తాండాలు మునకకు గురయ్యే అవకాశం ఉందని ఇంజనీరింగ్ అధికారులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం పెండ్లిపాకల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎత్తు పెంచి నీటి విలువ సామర్థ్యం పెంచేందుకు గాను ఒక వెయ్యి రెండు వందల నాలుగు కోట్ల రూపాయలను పరిపాలనా అనుమతులు మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క ఎకరాల భూసేకరణ అవసరం కాగా ఇప్పటి వరకు ఒక వెయ్యి తొమ్మిది వందల పదిహేడు ఎకరాలు పూర్తి చేయడం జరిగింది. ఎనిమిది వందల యాభై నాలుగు ఎకరాలకు అవార్డు పాస్ అయినప్పటికీ చెల్లింపులు చేయవలసి ఉంది. ఈ రిజర్వాయర్ పూర్తయితే గ్రావిటీ ద్వారా నల్గొండ జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు అవకాశం కలుగుతుంది. రెవెన్యూ అదనపు collector J Srinivas, Devarakonda R D O Ramanareddy, irrigation S E Bhadru, executive engineer Nehru Naik, D E Ramulu, A E E Bhaskar Rao, Shravan, Satish తదితరులు ఉన్నారు.